ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో నూతన ప్రభుత్వాలు ఏర్పాటు అయిన తర్వాత బీసీ నేతలపై దాడులు, అవమానాలు పెరిగిపోతున్నాయని బీసీ సంఘాల జేఏసీ నేత సారంగి లక్ష్మీకాంత్ అన్నారు. సోమవారం ఇంకా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీ బిడ్డ బీజేపీ రాష్ట్ర కోశాధికారి బండారు శాంతికుమార్ ను అగ్రకుల నేతలు స్టేజ్ మీదకు పిలవకుండా శాంతికుమార్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ అవమానించారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం బీసీలను రాజకీయంగా ఎదగకుండా భారీ కుట్రలు జరుగుతున్నాయని ఆయన ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కుల సంఘాల నేతలు బీసీలు ఏకతాటిపైకి వచ్చి బీసీల రాజ్యాధికారం కోసం ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు.
బీసీ సమాజం, కుల సంఘాలు అన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. మనం జాగ్రత్తగా గమనిస్తున్నాము. మొన్న తీన్మార్ మల్లన్న మీద దా దాడి కానీ, నిన్న జరిగిన పార్టీ మీటింగ్లో జరిగిన బీసీల మీద జరిగిన దాడి కానీ, ఇవి కంప్లీట్గా బీసీలను ఒక ప్రత్యేకంగా సమాజంగా చూసి అసహించుకునేటట్లు అగ్రవర్ణాలు ప్రయత్నిస్తున్నాయి. బీ బీసీలను ఇంత దరిద్రంగా ఎందుకు చూస్తున్నారో అగ్రవర్ణాలు అని అర్థమవుతుంది. ఎందుకంటే మా ఓట్లతో గెలిచి మీరు రాజ్యాధికారం చే చేస్తున్నప్పుడు మా ఓట్లను లెక్క చేయకుండా, మమ్మల్ని లెక్క చేయకుండా బీసీల మీద ఇలాంటి దాడులు నిర్వహించడం అనేది పూర్తిగా అన్యాయము, అమానవీయం ఇవి అన్నీ. దీన్ని బీసీ సమాజాలు కాదు, ఇక మిగతా కుల సంఘాలు ఏవైనా సరే బహుజన, కార్మిక, బీసీ కుల సంఘాలు అన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తాయి. ఇది ప్రజాస్వామ్యానికి చెడ్డ పేరు. ఇది మనం జాగ్రత్తగా గమనిస్తే కూడా అది ఒక బీసీ మీటింగ్లో, ఒక ఏదో పార్టీ మీటింగ్లో జరిగింది అన్నట్లు కాదు. ఇక్కడ లోకల్లో జరుగుతున్న సంఘటనలు కూడా బీసీ మీటింగ్లు పెడితే కూడా టార్గెట్ అవుతున్న సందర్భాలు ఇప్పుడు కనబడుతున్నాయి మనకు. మేము ఒక పదిహేను రోజుల క్రితం ఒక బీసీ మీటింగ్ పెడితే తర్వాత నా వ్యాపారాల మీద దాడులు జరుగుతున్నాయి అక్కడ ప్రతినిధుల మీద. ఇది ఎంత ఖండించదగిందంటే, ఒక పార్టీ మీటింగ్లో జరిగిన బీసీ మీ బిడ్డ మీద జరిగిన ఒక వ్యతిరేక భా భావజాలం ఏదైతే ఉందో అది బయటికి కనబడింది. ఇవి కనబడని చాలా జరుగుతున్నాయి. అంటే బీసీలను అగ్రవర్ణాలు కంప్లీట్గా అసహించుకుంటున్నాయి మనల్ని. ఇది బీసీ సమాజం గుర్తెరగాలి. పార్టీ మీటింగ్లో ఎవరైతే వ్యతిరేకంగా బీసీలకు మాట్లాడినరో దాంట్లో కూడా బీసీ బిడ్డలే ఉన్నారు. బీసీల మీద జరుగుతున్న దాడులను కూడా బీసీలతోనే జయించే సందర్భం మనకి ఇప్పుడు కనబడుతుంది. కాబట్టి ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలలో ఉన్న బీసీలకు నేను చేసే విజ్ఞప్తి ఏమంటే, అగ్రవర్ణాల ప్రోత్సాహంతో బీసీల మీద మన మీద మనమే దాడులు చేసుకోవడాన్ని మీరు గమనించండి. ఈ పార్టీలలో తిరుగుబాటు చేయండి. అన్ని పార్టీలలో ఈ బీసీల పట్ల మనం పార్టీల నుంచి కూడా సానుకూల స్పందన వస్తేనే కానీ మనకు రేపటినాడు రాజ్యాధికారం మనకు రాదు. లేకుంటే ఇలాగ అణిచివేతకు గురవుతాము. మనం పోయి వాళ్ళ ముందర దేహి అని చేయి చాపుకునే అవసరం వస్తుంది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.